So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, మనం ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో అత్యధికంగా అత్యధికంగా ఎలక్ట్రికల్ వేస్ట్ అనమాట. ఈ కంప్యూటర్లు, ల్యాప్టాప్లు ఉంటాయి కదండి. సో ఎలక్ట్రికల్ వేస్ట్ బాగా ఎక్కువగా జమ అవుతుందంటే కువైట్లో. నెక్స్ట్ కొత్త కెమెరాస్ ఏర్పాటు చేశారు కువైట్ రోడ్ల పైన. సో డ్రైవర్ మిత్రులు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే జేబులకు చిల్లు పడే అవకాశం ఉంది. నెక్స్ట్ టెంపరేచర్ నలభై ఒక నలభై ఒక డిగ్రీల టెంపరేచర్ నమోదవుతుంది కువైట్లో. ఎలక్ట్రికల్ ఈ కరెంటు కరెంటు పైన లోడ్ ఎక్కువ పడుతుందండి, అత్యధికంగా ఎక్కువ ఏసీలు వా ఏసీలు వాడడం వల్ల. నెక్స్ట్ వెదరు డస్టీగాను హాట్గాను ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ ఈ మ్యూజిక్ నేర్పే టీచర్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో మ్యూజిక్ నేర్పే టీచరు ఏ పని చేయకుండా పదహారు సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాల నుండి జీతం తీసుకుంటుందండి. కువైట్ వాళ్ళు డబ్బు ఎక్కువైపోయింది అనుకోవాలో, కళ్ళు మూతలు అనుకోవాలో తెలియదు, కానీ ఏ పని చేయకుండా పదహారు సంవత్సరాలు శాలరీ తీసుకుందంట ఒక మహిళ. నెక్స్ట్ ట్రంప్ గారి టారిఫ్ల కారణంగా గోల్డ్ విభత్సంగా పెరిగిపోతుందండి. గోల్డ్ ప్రైజు ఎక్కడ ఏడు దినార్లో చూసిన ప్రైస్ ఇప్పుడు చూడండి ఎంత ఉందో. సో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఎనిమిది దినార్ల మూడు వందల మూడు వందల ఎనభై పిలుసు, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ముప్పై దినార్ల తొమ్మిది వందల యాభై పిలుసు, విభత్సంగా పెరిగిపోతుంది. సో ఇండియాలో అయితే పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ తొంభై మూడు వేలకి వెళ్ళిపోయింది. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సగటు వ్యక్తి సౌదీలో సగటు వ్యక్తి ఆయుష్ డెబ్బై నాలుగు సంవత్సరాలు అంట. సౌదీలో హెల్త్ మినిస్టర్ వాళ్ళు తెలియజేశారు, సగటు వ్యక్తి ఆయుష్ డెబ్బై నాలుగు సంవత్సరాలు అంటే సౌదీ వ్యక్తి డెబ్బై నాలుగు సంవత్సరాలు బతుకున్నారంటండి. నెక్స్ట్ డిపెండెంట్ వీసాలు ఉంటాయి కదా, డిపెండెంట్ అక్కామాలు. సో సౌదీ బయట ఉన్నా కూడా, ఆ వ్యక్తులు సౌదీ బయట ఉన్నా కూడా రెన్యూల్ చేసుకుని ఆన్లైన్ రెన్యూల్ చేసుకుని సౌలభ్యం కల్పించారు. తర్వాత హ్యూమన్ ట్రాఫికింగ్, మానవుల్ని అక్రమంగా రవాణా, విజిట్ వీసాలు, జాబులు ఉంటాయి కదండి, ఈ దిక్కుమాలిన పనులు చేస్తారు చాలామంది, వీసాలు తీస్తారు కదా. సో మానవుల్ని అక్రమ రవాణా చేసిన పనులు ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. సో తర్వాత ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అత్య అత్యధికంగా మహిళలకు జాబులు ఇచ్చే దేశం ఉంటుందంటే అది సౌదీ దేశం అంట. నెక్స్ట్ నిజంగా గల్ఫ్ వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులండి. గల్ఫ్ వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు అనుకోవాలి. నిజంగా దేవుడు వరం వాళ్ళకి వాళ్ళకేనేమో. సో ఒకప్పుడు సౌదీలో వైట్ గోల్డ్ గోల్డ్ నిక్షేపాలు దొరికాయని చెప్పుకున్నాం మన వార్తలు. ఇప్పుడు సౌదీలో పద్నాలుగు చోట్ల ఆయిల్ అండ్ గ్యాస్ యొక్క నిక్షేపాలు కనుగొన్నారంట. పద్నాలుగు చోట్ల ఆయిల్, గ్యాస్, నేచురల్ గ్యాస్ అనమాట. సో చూడండి, నిజంగా సౌదీ వాళ్ళు నిజంగా అదృష్టవంతులే. సౌదీలో గోల్డ్ ప్రైజు ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ మూడు వందల యాభై ఒక్క దిన రియల్లు, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ మూడు వందల ఎనభై ఒక్క దిన రియల్ అనమాట. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే పార్క్వే కంపెనీ పార్క్వే కంపెనీ యుఏలో ఉందా మనం తెలియజేయండి. నెక్స్ట్ శాలరీ ఎలా కూడా తెలియజేయండి. తర్వాత యుఏ క్రౌన్ మన దుబాయ్ క్రౌన్ ప్రిన్స్ గారు అల్ మక్తూమ్ గారు సో బొంబాయి కూడా వచ్చారు, ఢిల్లీ నుండి బొంబాయి వచ్చారు. బొంబాయిలో ఇండియన్ టీంతో పాటు, ఇండియన్ క్రికెట్ టీంతో పాటు బొంబాయిలో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్లో ఇన్వెస్టర్లు అందరితోని భేటీ అయ్యారు. సో తర్వాత ట్రంప్ గారి టారీ టారిఫ్ ప్రభావం వల్ల గోల్డ్ ప్రైస్ భారీగా పెరిగింది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ మూడు వందల నలభై ఎనిమిది దిరమ్స్, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ మూడు వందల డెబ్బై ఆరు దిరమ్స్. తర్వాత రమదాన్ టైంలో దుబాయ్లో రెండు వందల ఇరవై రెండు మంది బెగ్గర్స్ని అరెస్ట్ చేశారు. షార్జాలో నూట నలభై నాలుగు మంది అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర డెబ్బై ఆరు వేల దిరమ్స్ రికవర్ అయిందంట. అబుదాబిలో మూడు వందల ముప్పై ఏడు మంది. ఈ మూడు ప్లేసులు, ఇంకా ఆరు ప్లేసులు ఉన్నాయి, ఎలానే ఉంటాయి కదండి, అక్కడ కూడా వంద రెండు వందలు అరెస్ట్ చేశారంటండి. సో తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే హైతం బిన్ తారక్ గారు వివిధ దేశాల ఎంబాసి ఎంబాసిడర్స్తో భేటీ అయ్యారు. సో ఇండియన్ అంబాసిడర్ గారు ఇండియన్ అంబాసిడర్ గారు కూడా హైతం బిన్ తారక్తో భేటీ అయ్యారు. సో తర్వాత మస్కట్ ఎయిర్పోర్ట్లో రెండు కేజీల డ్రగ్స్ అండి, ఇది ఇది ఏంటబ్బా గంజాయి గంజాయిని పట్టుకున్నారు అధికారులు. తర్వాత వామని సిటిజన్స్ వామన్ సిటిజన్ అరెస్ట్ చేశారండి. సో ఇతనికి వన్ ఇయర్ జైలు శిక్ష, ఐదు వందల రియల్ ఫైన్ ఇస్తారు. కారణం ఏంటంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం, వ్యక్తుల్ని జమా చేసి మీటింగ్లు పెట్టడం లాంటివి చేస్తున్నాడు. తర్వాత ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇల్లీగల్గా ఎంటర్ అవుతున్నారు వామన్లో, వీళ్ళని అరెస్ట్ చేశారు. వామన్లో టిక్ టాక్ మళ్ళీ బ్యాన్ చేశారండి. వీపీఎన్తో నడుస్తుంది, విత్ వితౌట్ వీపీఎన్ నడుస్తుంది. ఎందుకంటే వామన్లో ఈ టిక్ టాక్ ఓపెన్ చేసిన వెంటనే పిచ్చి పిచ్చి వీడియోలు, బూతులు పెట్టడం కానీ వామన్ దేశం కోసం వ్యతిరేకంగా వీడియోలు చాలామంది చేస్తున్నారు. అందువల్ల ఇలా చేశారనమాట. గోల్డ్ విషయానికి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ముప్పై ఏడు రియాలు ఉంది, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ముప్పై తొమ్మిది రియాలు. బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఏ టెక్నాలజీ ఉపయోగి ఉపయోగిస్తున్నారు, బహ్రెయిన్ యొక్క గవర్నమెంట్ సర్వీసులు అన్ని సర్వీసులు కూడా ఏ టెక్నాలజీ ఉపయోగిస్తాం ఉపయోగిస్తామని చెప్పి అఫీషియల్గా అనౌన్స్ చేశారు. నెక్స్ట్ బహ్రెయిన్లో ఒక రెస్టారెంట్లో ఈ గ్యాస్ సిలిండర్ పేలడం వల్ల ఇద్దరు వ్యక్తులు చనిపోయారంటండి. తర్వాత బహ్రెయిన్ పాస్పోర్ట్ గ్లోబల్ వైజ్గా గ్లోబల్ వైజ్గా బహ్రెయిన్ పాస్పోర్టు మూడో ప్లేస్ని కలిగి ఉందంటే అత్యాధునిక టెక్నాలజీ కలిగిన పాస్పోర్ట్ అంటండి ఇది. సో గోల్డ్ విషయానికి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ముప్పై ఐదు బీడీలు ఐదు వందల పిల్స్గా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ముప్పై ఏడు బీడీల తొమ్మిది వందల పిల్స్గా ఉంది. ఖతర్ విషయానికి వెళ్తాం. ఖతర్ విషయానికి వెళ్తే ఈద్ సెలవుల్లో ఈద్ సెలవుల్లో వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ మంది ఈ ట్రావెల్ చేశారంట ఈ మెట్రో ద్వారా. తర్వాత ఫేస్బుక్ గ్రూపుల్లో జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు తెలియజేశారు. సో రాంగ్ మెసేజ్లు మీకు షేర్ చేసే విధంగా ప్రోత్సహిస్తున్నారు. నెక్స్ట్ ఖతర్లో రెండు వేల ఇరవై ఐదులో కొత్త బిలియన్ అంటే బాగా డబ్బున్న వాళ్ళు కొత్త రెండు వేల ఇరవై ఐదులో బిలియనర్లకి సెలెక్ట్ అయ్యారు. తర్వాత ఏటీఎం ద్వారా ఈద్ సెలవుల్లో ఖతర్లో నూట ఎనభై రెండు మిలియన్ నూట ఎనభై రెండు మిలియన్ రియాలు విత్డ్రా అయిందండి. గోల్డ్ విషయానికి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ మూడు వందల నలభై ఆరు రియాలు, ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ మూడు వందల డెబ్బై ఒకటి రియాలు. సో గోల్డ్ ఎంత భారీగా పెరిగిపోయిందండి గోల్డ్ రేటు ప్రతి చోట మొత్తం ఇండియా వరల్డ్ వైడ్గా పెరిగిపోయింది. ఇండియాలో అయితే తొంభై మూడు వేలకు వచ్చేసింది గోల్డ్. సో గైస్ ఇదండి సంగతి. మన నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.